మొదలగా ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాం. మీ పట్టణాన్ని ప్రేమించి యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను మీ మధ్యకు తీసుకొస్తా ఉన్నాం. అదేమనగా మంచి వార్త. దేవుడు లోకమునెంతో ప్రేమించెను. ఆయన లోకాన్ని ప్రేమించాడు అంటే లోకంలో ఎవరున్నారు అని ప్రేమించాడు అంటే ఆయన రూపములో ఆయన ఆకారములో చేయబడిన వారు మనం. పరిశుద్ధ బైబిల్ ఇలా చెప్తా ఉంది, చూడుము నా అరిచేతులతో నిన్ను నేను చెక్కున్నానని ప్రభు చెప్తున్నాడు. ఆయన నిన్ను నన్ను సృజించిన వాడు, మనకు రూపాన్ని ఇచ్చిన వాడు, మనకు ప్రాణాన్ని ఇచ్చిన వాడు. ఆయన రూపములో మనల్ని చెక్కుకున్నాడు. అయితే ఆది మానవుడు ఆదాము దేవుడు చెప్పిన మాటను మీరి ఆజ్ఞాతిక్రమే పాపం. అయితే ఆదాము ఆజ్ఞాతిక్రమం మీరి పాపం చేశాడు. పాపం వల్ల వచ్చే జీతము మరణమని దేవుని వాక్యం చెప్తుంది. అయితే దేవుడు మానవుణ్ణి చనిపోవాలని సృజించలేదు, కానీ మనుషుడు లేక ఆది మానవుడు పాపం చేసి, ఆదాము పాపం చేసి మరణాన్ని తెచ్చుకున్నాడు. ఆ మరణం అందరికీ సమానమైపోయింది. దేవుని వాక్యం ఇలా చెప్తుంది, ఒక మనిషిని ద్వారా మరణం, లేక ఒక మనిషిని ద్వారా పాపం, పాపం ద్వారా మరణం లోకములోనికి సంభవించెను. అయితే అలా వరుస క్రమంలో అనేక మంది చనిపోతుండగా చనిపోతున్న మానవునికి నిత్య జీవాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఆయన ఎలా వచ్చాడు భూమి మీదకి అంటే, మరి దేవాతి దేవుడు, సర్వాధికారిన దేవుడు, పరలోకములో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించబడుతున్న దేవుడు మానవ ఆకారములో మనిషిని పోలికగా దాసుని స్వరూపాన్ని ధరించాడు. రిక్తుడుగా తను తాను తగ్గించుకొని భూమి మీదకి వచ్చాడు. మనం జన్మించేటప్పుడు మన తల్లిదండ్రులు మనకు మంచి నివాసాన్ని ఏర్పాటు చేస్తారు. కానీ యేసు ప్రభు జన్మ చాలా అద్భుతమైనది. ఆయన జన్మ కన్య మరియ ద్వారా యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు. ఆయన జన్మించినప్పుడు పశువుల తోటలో కూడా స్థలము లేక సత్రములో పరుండు పెట్టారు. ఎవరండినా దేవాతి దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు భూమి మీదకి ఏమి లేనివాడుగా వచ్చాడు, నిరుపేదగా వచ్చాడు, దాసుని స్వరూపాన్ని ధరించాడు, రిక్తునిగా తను తాను తగ్గించుకొని భూమి మీదకి వచ్చాడు. ఆయన భూమి మీదకి వచ్చి మూడున్నర సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు జీవించి నీ నా పాపముల కొరకై ఆయన సిలువలో యజ్ఞ పశువుగా చేయబడ్డాడు. నీ నా పాపముల కొరకు ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన మరణాన్ని ఓడించాడు, మరణ బొమ్మలను విరిచాడు. అయితే యేసు ప్రభు రక్తం ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. యేసు ప్రభు రక్తము ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది. అమలారా, అయ్యలారా, యేసు ప్రభుని నీ హృదయంలో చేర్చుకునడం ద్వారా నీ పాపాలు క్షమించబడతాయి. ఎంత ఘోర పాపికైనా పాప క్షమాపణ ఇవ్వబడుతుంది. ఎంత ఘోరమైన పాపములో ఉన్న వ్యక్తి అయినా అట్టి వారిని యేసు ప్రభు రక్షిస్తాడు. పట్టణంలో నివసిస్తున్న వారులారా, ఆయా స్థలాల నుండి వస్తున్న వారులారా, యేసు క్రీస్తు ప్రభుని రక్షకుడిగా అంగీకరించడం ద్వారా మీ పాపములన్నీ కూడా క్షమించబడతాయి. దేవుని రాజ్యానికి మీరు వారసులుగా చేయబడతారు. యేసు క్రీస్తు ప్రభు రక్తం ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. పాపులైన మనలను పరిశుద్ధులుగా రక్తం చేస్తుంది. అమ్మా, అయ్యా, యేసు ప్రభు నమ్ముకోవడం ద్వారా, విశ్వసించడం ద్వారా పరలోక రాజ్యానికి వారసులుగా చేయబడతాం. యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని యేసు ప్రభు చెప్తుండగా ఆ జీవమైన ప్రభుని అంగీకరించడం ద్వారా మీలో గొప్ప మార్పు కలుగుతుంది. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందెదరు. పరిశుద్ధుడైన దేవా, మీ స్తోత్రాలు. ఈ రేపల్లె పట్టణాన్ని జ్ఞాపం చేసుకోండి. ఈ పట్టణంలో ప్రజలను రక్షించండి ప్రభువా. ఏ ఒక్క ఆత్మ నశించడం మీకు ఇష్టం లేదు కనుక అందరూ అంతటా మారు మనసు పొందడానికి, రక్షించబడే దాని కొరకు దేవా మీరే సిద్ధపరిచి దేవా మీరే కనికరం చూపి సహాయం చేయమని యేసు పరిశుద్ధ ఘనమైన నామములో ప్రార్థన చేసి అడిగేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.